Hi friends, welcome back to Surya Study Circle. ఈరోజు మీ ముందుకి కరెంట్ అఫైర్స్లో భాగంగా మరియు కరెంట్ అఫైర్స్ మరియు జనరల్ నాలెడ్జ్ జీకే వీటిలో భాగంగా రీసెంట్గా జరిగినటువంటి ఏం మాట్లాడుతున్నామండి, రీసెంట్గా జరిగినటువంటి సమ్మిట్ గురించి మనం మాట్లాడతాం. చాలా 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 ఇంపార్టెంట్, ప్రజెంట్గా ట్రెండింగ్లో ఉంది. సో <laughs> సారీ నోరు తిరగకపోతే ట్రెండింగ్లో ఉన్నటువంటి కాన్సెప్ట్. సో బిట్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి కాన్సెప్ట్ అండి. సో అదేంటంటే కరెంట్ అఫైర్స్లో భాగంగా G summit, G20 సదస్సు, G20 సదస్సు. సో G20 summit అనేది ఈ శిఖరాగ్ర సమావేశం అనేది అంటే G20 అంటే ఏంటంటే గ్రూప్ 20 అని అర్థం అండి. సో ఈ గ్రూప్ 20 అనే శిఖరాగ్ర సమావేశం రీసెంట్గా జరిగిందండి. ఎప్పుడు జరిగింది అంటే 2024లో జరిగింది. నవంబర్ ఎప్పుడండి? నవంబర్ 19 మరియు 18 తేదీలలో, 18 మరియు 19వ తేదీలలో జరిగిందండి. అయితే ఈ G20 శిఖరాగ్ర సమావేశం 2024 నవంబర్ 18, 19వ తేదీల్లో జరిగినటువంటిది ఎన్నవది అని కనుక మనం మాట్లాడుకుంటే 19వ శిఖరాగ్ర సమావేశం అండి. ఎన్నవదండి? 19వ శిఖరాగ్ర సమావేశం. అయితే ఇది ఎక్కడ జరిగింది అన్న విషయానికి వచ్చినప్పుడు బ్రెజిల్లో జరిగిందండి. ఎవరు ఆతిథ్యం ఇచ్చారండి? బ్రెజిల్లో జరిగింది. సో బ్రెజిల్ దేశం దీనికి ఆతిథ్యం ఇచ్చింది. అయితే దీనికి అధ్యక్షత వహించింది, I mean ఎవరి ఆధ్వర్యంలో జరిగిందన్న విషయానికి వచ్చినప్పుడు లూయిస్ లూలా డా సిల్వా. ఇక్కడ మధ్యలో ఇనాసియా అని కూడా ఉంటుందండి, అవసరం లేదు. లూయిస్ ఇనాసియా లూలా డా సిల్వా అని ఉంటుంది. మీకు ఇంపార్టెంట్ లూయిస్ లూలా డా సిల్వా అని గుర్తుపెట్టుకోండి. లూయిస్ లూలా డా సిల్వా అనేసి గుర్తుపెట్టుకోండి. అవన్నీ గుర్తు లేకపోతే కూడా డా సిల్వా అని గుర్తుపెట్టుకోండి చాలు. మీరు వీటిని ఐడెంటిఫై చేయగలగాలి అంతే, గుర్తుపెట్టుకోండి. సో ఈ G20 యొక్క శిఖరాగ్ర సమావేశం 19వ శిఖరాగ్ర సమావేశం 2024 నవంబర్ 18, 19వ తేదీల్లో బ్రెజిల్లో జరిగింది. బ్రెజిల్లో ఎక్కడ జరిగింది అంటే రినో డి జనీరో, రినో డి జనీరో అనేటువంటి నగరంలో జరిగింది. ఇది ఒక ఆర్ట్స్ మ్యూజియంలో జరిగిందండి. ఎక్కడ జరిగిందండి? ఆర్ట్స్ మ్యూజియంలో జరిగిందండి.
ఎక్కడ జరిగింది? ఆర్ట్స్ మ్యూజియంలో జరిగింది. ఎప్పుడు జరిగింది అంటే 19, 18వ తేదీల్లో నవంబర్ 2024వ తేదీల్లో జరిగింది. ఎన్నవది అంటే 19వది. ఎప్పుడు ఎక్కడ అంటే బ్రెజిల్. దీనికి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం బ్రెజిల్ అనమాట. సో బ్రెజిల్ రాజధాని బ్రెసిలియా అని చెప్తుంటాం. అయితే ఈ బ్రెజిల్ గురించి మాట్లాడాలి అంటే కాఫీ ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉంది. కాఫీ ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో మనకు ఈ బ్రెజిల్ అనేది కనబడుతూ ఉంటుందండి. మరియు ఈ బ్రెజిల్లో భూమధ్య రేఖ మరియు మకర రేఖ రెండు ప్రయాణం చేస్తున్నటువంటి దేశం ఎదురంటే బ్రెజిల్. భూమధ్య రేఖ మరియు మకర రేఖ రెండు ప్రయాణం చేస్తున్నటువంటి దేశం ఎదురంటే బ్రెజిల్. గుర్తుపెట్టుకోండి, Luiz Lula da Silva, Lula da Silva. So అయితే ఇది 19వ శిఖరాగ్ర సమావేశం. మరి 20వ శిఖరాగ్ర సమావేశం తొందరలో జరగబోతుందండి. 20వ శిఖరాగ్ర సమావేశం తొందరగా జరగబోతుంది. అది ఎక్కడ జరుగుతుందిరా అంటే సౌత్ ఆఫ్రికాలో జరుగుతుందండి. ఎక్కడండి? సౌత్ ఆఫ్రికాలో జరుగుతుంది. సో సౌత్ ఆఫ్రికాలో ఎప్పుడు జరుగుతుందిరా అంటే 2025 ఇదే సంవత్సరంలో నవంబర్లో జరుగుతుందండి. 2025 నవంబర్లో ఎక్కడ జరుగుతుంది? ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది అంటే సౌత్ ఆఫ్రికా దేశము ఆతిథ్యం ఇవ్వనుంది. అయితే ఇక్కడ 2024లో జరిగినటువంటి ఈ G20 సమావేశంలో పాల్గొన్న దేశాల సంఖ్య 20 అండి. అయితే ఈ 20లో ఒక సంస్థ ఉందండి, యూరోపియన్ యూనియన్ అనేటువంటి సంస్థ. మిగిలి ఉన్నటువంటి 19 దేశాలు. అయితే ఈ 19 దేశాలలో ఒక దేశం ఇందులో పార్టిసిపేట్ కాలేదండి. ఆ దేశం ఏదిరా అంటే రష్యా దేశం. ఎందుకు అంటే వారికి ఉక్రెయిన్తో ఉన్నటువంటి యుద్ధ కారణాల చేత రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈ సమావేశానికి హాజరు కాలేదండి. సో అంటే ఈయన ఆబ్సెంట్ అయినాడు అన్నట్టు. అంటే మొత్తం 20 దేశాలు ఈ సమ్మిట్లో పాల్గొనాలి. అయితే ఒక యూరోపియన్ యూనియన్తో సహా మొత్తం 19 దేశాల సభ్యులు పాల్గొనడం జరిగింది. అయితే ఈ వ్లాదిమిర్ పుతిన్ అనేటువంటి రష్యా అధ్యక్షుడు ఈ సమావేశానికి హాజరు కాలేదండి. అయితే దీంట్లో చర్చించినటువంటి విషయాలు ఏంటంటే పేదరికాన్ని తొలగించాలి, ఆకలి బాధలను తీర్చాలి, మరియు యుద్ధానికి సంబంధించినటువంటి విషయాలను ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. అయితే అందరూ యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ఆ నిర్ణయాలని పూర్తిగా తుది నిర్ణయానికి తీసుకురాలేకపోయారండి. అయితే దీని యొక్క థీమ్ ఏంటి ఇంపార్టెంట్ అండి. థీమ్ 2024లో జరిగినటువంటి ఈ G20 సమావేశం యొక్క థీమ్ ఏంటి అంటే బిల్డింగ్ ఏమంటున్నామండి? బిల్డింగ్, అర్థమవుతుందా? Building a world, just a world, building just a world, building just a world and sustainable planet, sustainable and a sustainable planet అనేటువంటి నినాదంతో, థీమ్తో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Building just a world and a sustainable planet అనేటువంటి ఈ నినాదంతో, ఈ థీమ్తో మనకు 2024లో జరిగినటువంటి G20 సదస్సు అనేది ఏర్పాటు కావడం జరగడం జరిగింది. దీనికి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఏదంటే బ్రెజిల్ అని మనం మాట్లాడుకుంటాం. అయితే 2025వ సంవత్సరంలో 20వ శిఖరాగ్ర సమావేశం సౌత్ ఆఫ్రికాలో జరుగుతుందని మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఎప్పుడు జరుగుతుంది అంటే నవంబర్లో అనౌన్స్మెంట్ జరుగుతుందండి. ఆ నవంబర్ మంత్లోనే జరగాల్సి ఉంటుంది. అయితే ఈ G20 సమావేశం అనేది మన భారతదేశంలో ఎప్పుడు జరిగింది అన్న విషయానికి వచ్చినప్పుడు 2023వ సంవత్సరంలో మరియు సెప్టెంబర్ 9, 10వ తేదీలలో, సెప్టెంబర్ 9, 10వ తేదీలలో ఢిల్లీలో జరిగిందండి. ఢిల్లీలో ఎక్కడ జరిగిందండి? ఢిల్లీలో ప్రగతి భవన్లో జరిగింది. ఎక్కడ? ప్రగతి భవన్. సో ఢిల్లీలో ప్రగతి భవన్లో జరిగింది. ఎప్పుడు అంటే 2023 సెప్టెంబర్ 9, 10 తేదీల్లో ఢిల్లీలోని ప్రగతి భవన్లో జరిగింది. ఇది ఎన్నవది అంటే 18వదండి. ఎన్నవదంటే 18వది. సో ఈ 18వ G20 శిఖరాగ్ర సమావేశం మన భారతదేశంలో జరిగింది. ఎప్పుడు జరిగింది అంటే సెప్టెంబర్ 9, 10వ తేదీలో ఢిల్లీలోని ప్రగతి భవన్లో జరిగిందండి. అయితే ఈ దీని యొక్క ఇది 18వది అన్నాం, ఇప్పుడు జరిగింది 19వది అన్నాం, 20వది సౌత్ ఆఫ్రికాలో 2025లో జరుగుతుందన్నాం. అయితే మొదటిది ఎప్పుడు జరిగింది అంటే మొదటి శిఖరాగ్ర సమావేశం అనేది 1999లో జరిగిందండి. ఎక్కడ అంటే జర్మనీ రాజధాని అయినటువంటి బెర్లిన్లో జరిగిందండి. బెర్లిన్లో జరిగిందండి. అర్థమవుతుందమ్మా? సో మొదటి శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది అంటే జర్మనీ రాజధాని బెర్లిన్లో జరిగింది. ఎప్పుడు అంటే 1999. అయితే ఇది ఎప్పుడు ఏర్పాటు కాబడింది అంటే 1999లోనే సెప్టెంబర్ 25న ఏర్పాటు కావడం జరిగిందండి. ఎప్పుడు? సెప్టెంబర్ 25వ తేదీన ఏర్పాటు కావడం జరిగింది. సో ఇప్పుడు గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఇప్పుడు ప్రజెంట్గా జరిగినటువంటిది అంటే 2024లో జరిగినటువంటిది 19వ సమావేశము. ఇప్పుడు 2025లో జరగబోయేది 20వ సమావేశము, అంటే 20వ శిఖరాగ్ర సమావేశము. మన భారతదేశంలో జరిగిండేది 18వ శిఖరాగ్ర సమావేశము. మొదటిది ఎక్కడ జరిగిందిరా అంటే జర్మనీ రాజధాని బెర్లిన్లో జరిగిందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎప్పుడు ఏర్పాటు కాబడింది అంటే 1999 సెప్టెంబర్ 25న ఏర్పాటు కావడం జరిగింది. ఓకేనా అండి? సో అయితే ఇది ఇట్లా ఉంటే ఇందులో ఉన్నటువంటి సభ్య దేశాల సంఖ్య ఎంత అన్న విషయం గురించి మనం మాట్లాడాలి. సభ్య దేశాల సంఖ్య ఎంత అన్న విషయం గురించి మనం మాట్లాడితే చూడండి, G20 అంటేనే అర్థం ఏంట్రా అంటే 20 సభ్య దేశాలు ఉన్నాయి అనేసి మనం అర్థం చేసుకోవాలి. 20 సభ్య దేశాలు ఉన్నాయన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. సో నేను ఇక్కడ షార్ట్ కట్స్ చెప్తానండి, ఈజీగా గుర్తుండిపోతుంది. మీరు జాగ్రత్తగా దాన్ని పాటించుకొని ఒక్కసారి నోట్స్ రాసుకొని దాన్ని మళ్ళీ చూసుకుంటే సరిపోతుంది. 99.9% మీ బ్రెయిన్లోనే ఉండిపోవడానికి అవకాశం ఉన్నటువంటిది. నేను కోడ్ అలా చెప్తానండి. సో ఆ కోడ్ని బాగా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో G20లో 20 సభ్య దేశాలు ఉన్నాయంటున్నాం. అయితే అందులో 19 దేశాలు మరియు ఒక యూనియన్ ఉందండి, యూరోపియన్ యూనియన్ అనేటువంటి ఒక సంస్థ. మొత్తం కలిపితే 20 అవుతాయండి. మొత్తం కలిపితే 20. మరి ఈ 19 దేశాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అన్న విషయానికి వస్తే నేను ఒక చిన్న కోడ్ చెప్తానండి. సో దీన్ని విడగొట్టేస్తాం, విడగొట్టేసి ఒక చిన్న కోడ్ రూపంలో మీకు నేర్పించేస్తాను చూడండి. సో 19 దేశాల్లో అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు, రెండోది అభివృద్ధి చెందుతున్న దేశాలు, వేగంగా, అత్యంత వేగంగా గుర్తుపెట్టుకోండి, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు మరియు ఇతరములు, ఇతర దేశాలు, మూడు భాగాలుగా విడగొట్టడం జరిగిందండి. అయితే అభివృద్ధి చెందిన దేశాల విషయానికి వచ్చినప్పుడు ఈ అభివృద్ధి చెందిన దేశాల కోసమే ఒక కూటమి ఏర్పడిందండి. దాన్ని మనం G7 అని చెప్తామండి. అభివృద్ధి చెందిన దేశాలతో ఏర్పడినటువంటి కూటమి ఎదురంటే G7 అండి. సో ఈ G7 అనేది G7 అనేది 1900, అర్థమవుతుందండి. సో నేనేం మాట్లాడుతున్నానండి, 1997వ సంవత్సరంలో, 1997వ సంవత్సరంలో రష్యా వచ్చి చేరడంతో G7 కాస్త G8గా మారింది. అంటే అభివృద్ధి చెందిన దేశాల యొక్క సమిట్ గ్రూప్ 8గా మారింది. ఈ గ్రూప్ 8లోని దేశాలన్నీ దీంట్లో సభ్య దేశాలేండి. మరి రెండోది, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల జాబితాకు సంబంధించి మనకు గ్రూప్ 5 కూటమి ఉందండి. గ్రూప్ 5 కూటమి ఉంది. సో G5లో ఉన్నటువంటి దేశాలన్నీ ఇందులో సభ్యత్వం కలిగి ఉన్నటువంటి దేశాలే. గ్రూప్ 5లో ఉన్నటువంటి దేశాలన్నీ ఇందులో సభ్యత్వం ఉన్నటువంటి దేశాలే. మరియు ఇతర దేశాలు 19లో చూడండి, ఇక్కడ ఒక 8 మనం నేర్చుకోవచ్చు, 5 నేర్చుకోవచ్చు. సో 13 దేశాలు పోతే మనకు 19 దేశాలు, ఇంకొక 6 దేశాలు నేను ఈజీగా మీకు అట్లా నేర్పించేస్తానండి. ఓకేనమ్మా. సో చూడండి, 13 దేశాలు మరియు 6 దేశాలు, 19. అందులో ఒకటి యూరోపియన్ యూనియన్ అనేసి మనకు తెలుసు కాబట్టి ఇంకా మిగిలి ఉన్నటువంటివి 5 దేశాల గురించి మనం మాట్లాడుకుంటాం. అయితే ఈ 8 దేశాలు ఏంటి, ఎట్లా గుర్తు పెట్టుకోవాలి? 8 దేశాలు ఏంటి, ఎలా గుర్తు పెట్టుకోవాలి? వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, G7 అనేది G8గా మారింది. మళ్ళీ 2014లో ఏం మాట్లాడుతున్నామండి, 2014లో మార్చి 25వ తేదీన ఉక్రెయిన్లోని క్రిమియా అనేటువంటి ప్రాంతాన్ని రష్యా అనేది దురాక్రమణ చేయడం కారణం చేత 2014 మార్చి 25వ తేదీన దీన్ని ఈ G8లో నుండి తొలగించడం జరిగిందండి. తొలగించడం జరిగింది. అర్థమవుతుందండి? తొలగించడం జరిగింది. ఎప్పుడు తొలగించినారమ్మా? 2014లో తొలగించడం జరిగింది మార్చి 25వ తేదీన. కారణం ఏంటంటే ఉక్రెయిన్లోని క్రిమియా అనేటువంటి ప్రాంతాన్ని దురాక్రమణ చేసి దాన్ని ఆక్రమించుకున్నందుకు గాను రష్యాని G8 నుండి తొలగించడం జరిగింది. ఓకేనమ్మా. ఇది ఎంటర్ అయింది మాత్రం 97లో ఎంటర్ అయింది, 2014లో పక్కకు తొలగిపోయింది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ G8 అనేది G7 గానే కొనసాగుతూ ఉంది. మనం G8 దేశాలన్నీ గుర్తుపెట్టుకుందాం G7 అయినప్పటికీ కూడా, ఎందుకంటే మనకు రష్యా కూడా దీంట్లో ఉంది కాబట్టి. సో G8 కాస్త G7 గానే కొనసాగుతూ ఉంది ప్రజెంట్గా అయితే. ఓకేనమ్మా. అయితే G8 దేశాలు కనుక గమనించినట్లయితే, G8 దేశాలు, సో G8 దేశాలు కనుక గమనించినట్లయితే చిన్న చిన్న గుడ్డి గుర్తు చూడండి, ఒక చిన్న కోడ్ ద్వారా నేర్చుకోండి. చిన్న కోడ్, చిన్న చిన్న కోడ్. సో ఆ చిన్న కోడ్ ఏంటంటే రాజీ, ఏం మాట్లాడుతున్నామండి? రాజీ అనే అమ్మాయి, రాజీ అనే అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో, బిఎఫ్తో, ఎవరితో? తన బాయ్ ఫ్రెండ్తో 8 రోజులు, 8 రోజులు, 8 రోజులు కెనడా జర్మనీలో గడిపింది. కెనడా జర్మనీలో గడిపింది. చాలా బాగా గుర్తుంటుందని నేను అనుకుంటున్నా. చూడండి ఏంటంటే రాజీ అనే ఒక అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో, బిఎఫ్ అంటే ఎవరండి? బాయ్ ఫ్రెండ్తో 8 రోజుల పాటు కెనడాలోను మరియు జర్మనీ అనేటువంటి ఈ రెండు దేశాల్లో గడిపిందంట. 8 రోజుల పాటు ఈ రెండు దేశాల్లో ఎంజాయ్ చేసింది అన్నట్టు దాని అర్థం, అవునా కదా? ఎవరు? రాజీ అనే అమ్మాయి. ఎవరితో? తన బాయ్ ఫ్రెండ్తో. ఎన్ని రోజులు? 8 రోజులు. 8 రోజులు అంటే దాని అర్థం ఏంటంటే G8 దేశాలు అని గుర్తుపెట్టుకోండి. 8 రోజులు అంటే G8 దేశాలు. ఎక్కడెక్కడ? కెనడా మరియు జర్మనీలో. సో దాన్ని విపులీకరంగా నేను వివరిస్తాను చూడండి. ఆర్ అంటే ఏంట్రా అంటే రష్యా, ఆర్ అంటే రష్యా, ఏ అంటే అమెరికా. ఇది గుర్తుపెట్టుకుంటే మీకు అభివృద్ధి చెందిన దేశాలు కూడా గుర్తుండిపోతాయండి. జే అంటే జపాన్, ఐ అంటే ఇటలీ, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఐ అంటే ఇటలీ, బి అంటే బ్రిటన్, ఎఫ్ అంటే ఫ్రాన్స్, ఎఫ్ అంటే ఫ్రాన్స్, 8 అంటే G8, మరియు కెనడా డైరెక్ట్గానే ఉంది, మరియు జర్మనీ. అర్థమవుతుందండి? కౌంట్ చేయండి ఒకసారి. 1 2 3 4 5 6 7 8. ఈ 8 దేశాలు G8లోని దేశాలు. అయితే ప్రస్తుతం ఈ రష్యా అనేది G8లో లేదు అన్న విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో గుర్తుంటుందా? కోడ్ ఏంటంటే G8 దేశాలను గుర్తుపెట్టుకోవడానికి రాజీ అనే అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో 8 రోజులు జర్మనీ మరియు కెనడా దేశంలో గడిపింది. 8 రోజులు జర్మనీ మరియు కెనడా దేశంలో గడిపింది అన్న విషయాన్ని ఆ కోడ్ని గుర్తుపెట్టుకుంటే కనుక ఈజీగా గుర్తుండిపోతుందండి. కష్టమా చెప్పండి? రాజీ అనే అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో కెనడా జర్మనీలో 8 రోజులు గడిపింది. 8 రోజులు గడిపింది. సో దేశాలు Russia, America, Japan, Italy, Britain, France, Canada, Germany. ఎక్కడ అంటే 8 రోజులు అంటున్నాం G8లో.
రెండోది G5 దేశాలు కనుక గమనించినట్లయితే G5కి ఒక కోడ్ ఉందండి. సో G5కి నేను ఒక కోడ్ తయారు చేశానండి. సో ఆ G5 code ఏంట్రా అంటే సౌత్ ఆఫ్రికా CM ఎవడండి? సౌత్ ఆఫ్రికా CM. ఏం మాట్లాడుతున్నామండి? సౌత్ ఆఫ్రికా CM గురించి మాట్లాడుతున్నాం. సౌత్ ఆఫ్రికా CM గురించి మాట్లాడుతున్నాం. సో ఈ సౌత్ ఆఫ్రికా CM అనేది, సౌత్ ఆఫ్రికా CM అనేటువంటి వ్యక్తి ఇండియాలో ఎక్కడండి? ఇండియాలో 5 రోజులు చిల్ అయ్యాడు. ఏమయ్యాడండి? చిల్ అయ్యాడు. ఈ చిల్ అయ్యాడు, చిల్ అయ్యాడు, దాన్ని నేను జిల్ అని రాస్తున్నానండి. జిల్ అయ్యాడు, చిల్ అయ్యాడు అనేటువంటి మాటను నేను కొంచెం మార్చి జిల్ అయ్యాడు అని చెప్తున్నా. చిల్ని మనం జిల్గా మోన్క్లేట్ చేసుకుంటున్నాం, గుర్తుపెట్టుకోండి. అట్లే ఉండాలని లేదు కదా. సో ట్రాన్స్లేషన్ కొంచెం గుర్తుపెట్టుకోండి. ఏమంటే కోడు సౌత్ ఆఫ్రికా యొక్క CM ఎవడండి? సౌత్ ఆఫ్రికా యొక్క CM ఇండియాలో 5 రోజులు జిల్ అయ్యాడు, చిల్ అయ్యాడు. ఏమయ్యాడు? చిల్ అయ్యాడు. దాన్ని జిల్ అని చెప్తున్నా, చిల్లుని జిల్ అని చెప్తున్నా. సో సౌత్ ఆఫ్రికా ఒకటో దేశం, సౌత్ ఆఫ్రికా. రెండోది CM, CMలో C అంటే చైనా, ఎం అంటే మెక్సికో, ఎం అంటే మెక్సికో, మరియు ఇండియా, మరియు 5 రోజులు అంటే G5, 5 రోజులు అంటే G5, జిల్ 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 చిల్ జిల్ చిల్ జిల్ బ్రెజిల్, బ్రెజిల్. ఏంటండి? బ్రెజిల్. చిల్లుని జిల్లుగా మార్చింది కారణం ఏంటంటే బ్రెజిల్ని గుర్తుపెట్టుకుంటారు అన్న ఉద్దేశంతో. సో నేను ఇచ్చినటువంటి కోడ్ ఏంటంటే సౌత్ ఆఫ్రికా CM ఇండియాలో 5 రోజులు చిల్ అయ్యాడంట అండి. ఎన్ని రోజులు? 5 రోజులు చిల్ అయ్యాడంట. సౌత్ ఆఫ్రికా C అంటే చైనా, ఎం అంటే మెక్సికో, ఇండియా మరియు జిల్ అంటే బ్రెజిల్. ఇప్పుడు గమనించినట్లయితే 1, 2, 3, 4 మరియు 5 G5 దేశాలు వచ్చేసేయండి. ఏ దేశాలు? G5 దేశాలు. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. G5 యొక్క సభ్యత్వం కలిగి ఉన్నటువంటి దేశాల సంఖ్య 5. ఏంటివి అంటే South Africa, China, Mexico, India, Brazil. Mexico, India, Brazil. ఇవి అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు, అత్యంత వేగంగా డెవలపింగ్ అవుతున్నటువంటి కంట్రీస్ అన్నట్టు. అయితే మిగిలి ఉన్నటువంటి దేశాలు కొన్ని ఉన్నాయి కదండి. ఆ మిగిలి ఉన్నటువంటి దేశాల గురించి మనం మాట్లాడుకుందాం, కూటమితో సహా, ఆ సంస్థతో సహా. ఆ సంస్థకి నేను ఇచ్చినటువంటి కోడ్ ఏంట్రా అంటే, బాగా నోట్స్ రాసుకోండి కావాలంటే, ఆ సంస్థ ఈ ఇతర దేశాలు అనేసి ఉంది కదండి. సో దీనికి సంబంధించినటువంటి కోడ్ ఏంట్రా అంటే EU ఈయూకి ఎవరికి? యూరోపియన్ యూనియన్కి ఎంపిక అయిన SI sub inspector of police ఈయూకి European యూనియన్కి ఎంపిక అయినటువంటి ఎస్ఐ చాలా చాలా షార్ట్ గురు, షార్ట్ గురు, చాలా షార్ట్ గురు. బాగుందండి కోడు, చూడండి ఒకసారి. ఈ యూరోపియన్ యూనియన్కి ఎంపికైనటువంటి ఎస్ఐ అంట, ఎస్ఐ అయితే మామూలుగా ఎట్లుంటాడండి? బాగా టాల్గా ఉంటాడండి, చాలా పెద్దగా ఉంటాడు, పొడువుగా ఉంటాడు అని మాట్లాడుతుంటాం. అయితే ఈ యూరోపియన్ యూనియన్కి ఎంపికైనటువంటి ఎస్ఐ చాలా షార్ట్గా ఉన్నాడంట. ఎట్లున్నాడంట? చాలా షార్ట్గా ఉన్నాడంట. సో చాలా షార్ట్ అని మనం కన్వీనియంట్గా రాసుకుంటున్నామండి. అర్థమవుతుంది? షార్ట్ అంటే స్పెల్లింగ్ లేదు కదా అనొచ్చు. షార్ట్ అంటే మనకి పొడవు తక్కువ ఉన్నాడు అనే ఉద్దేశంతో మీరు అర్థం చేసుకోవాలి. సో టర్మినాలజీ బాగుంటుంది, సెంటెన్స్ ఫార్మేషన్ బాగుంటుంది అనేసి ఇలా రాశానండి. యూరోపియన్ యూనియన్కి ఎంపికైనటువంటి ఎస్ఐ చాలా షార్ట్గా ఉన్నాడు, చాలా షార్ట్గా ఉన్నాడు. అందుకే యూరోపియన్కి ఎంపికైనటువంటి ఎస్ఐ చాలా షార్ట్ గురు, చాలా షార్ట్ గురు అంటున్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి దేశాలు ఏంటంటే ఈయు, యూరోపియన్ యూనియన్ అనేటువంటి ఒక సంస్థ, యూరోపియన్ యూనియన్ అనేటువంటి ఒక సంస్థ. మరియు ఎస్ సౌదీ అరేబియా, ఎస్ అంటే సౌదీ అరేబియా, సౌదీ అరేబియా. I అంటే ఇండోనేషియా, ఇండోనేషియా, I అంటే ఇండోనేషియా. మరి ఎస్ అంటే ఇక్కడ చూడండి, ఈఎస్ అంటే సౌత్ కొరియా, సౌత్ కొరియా. మరియు ఏ అంటే అర్జెంటీనా, అర్జెంటీనా. మరియు ఇంకొక ఏ అంటే బాగా గమనించండి, ఇంకొక ఏ అంటే, ఇంకొక ఏ అంటే ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా. ఇంకొక టీ అంటే, టీ అంటే టర్కీ లేదా టుర్కీ, తుర్కీ అని చెప్తున్నాం కదా. So Turkey, Turkey, Australia, Argentina, South Africa, Indonesia, Saudi Arabia. S I చూడండి, మళ్ళీ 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 గమనిస్తాను, మళ్ళీ గమనించండి. Saudi Arabia S, Indonesia I, South Korea S, Argentina A, Australia A, Turkey T. So ఇది మనకు కోడ్ అండి.
సంస్థ ఏదండి, దేనికి ఎంపికైనాడు? ఈయూకి, యూరోపియన్ యూనియన్కి ఎంపికైనటువంటి ఎస్ఐ చాలా షార్ట్ గురు, చాలా షార్ట్ గురు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో ఇప్పుడు కనుక గమనించినట్లయితే ఇందులో ఉన్న మొత్తం సభ్య దేశాలు చూడండి. ఇక్కడ ఒక 6, అవునా, ఇక్కడ ఒక 5, మరియు అక్కడ ఒక 8, 14, ఒక 5, 19, ఒక సంస్థ 20. మొత్తం చూడండి G5 మరియు G8, 8, 13, ఒక 6, 19, ఒక సంస్థ 20, ఒక సంస్థ 20. సంస్థనే మనం 20 చెప్తున్నాం. టోటల్గా G20లో 20 సభ్య దేశాలు ఉన్నాయండి. చూడండి 1 2 3 4 5 6 plus 1 European Union and G5 and G8. So total 20 సభ్య దేశాలు. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. ఒకసారి స్పీడ్గా ర్యాపిడ్ చేస్తాం చూడండి. ఇందులో ఉన్న సభ్య దేశాలని మూడు భాగాలుగా విభజించడం జరిగింది. ఆ మూడు భాగాలు ఏంటంటే అభివృద్ధి చెందినటువంటి దేశాలు, అభివృద్ధి అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు మరియు ఇతర దేశాలుగా డివైడ్ చేయడం జరిగింది గుర్తు పెట్టుకునే సౌలభ్యం కోసం. అభివృద్ధి చెందినటువంటి దేశాలను మనం G7 లేదా G8గా మాట్లాడుకుంటాం. అయితే ప్రస్తుతం G7 నడుస్తూ ఉంది, అయితే ముందు G8గా ఉండింది. G8లో సభ్య దేశాల సంఖ్యకి కోడి గుర్తు ఏంటంటే, గుడ్డి గుర్తు ఏంటంటే, రాజీ అనే అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తో 8 రోజులు జర్మనీ కెనడాలో గడిపింది. 8 రోజులు జర్మనీ కెనడాలో జరిపింది. అయితే ఆర్ అంటే రష్యా, ఏ అంటే అమెరికా, జే అంటే జపాన్, I అంటే ఇటలీ అండ్ బి అంటే బ్రిటన్, ఎఫ్ అంటే ఫ్రాన్స్ మరియు కెనడా మరియు జర్మనీ. ఇవి G8లోని సభ్య దేశాలు. అయితే ఇప్పుడు రష్యా అనేది G8లో సభ్యత్వాన్ని కోల్పోయింది, దాన్ని తొలగించడం జరిగింది. తర్వాత G5లోని అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు, G5 సభ్య దేశాలు, G5 కూటమి, group of 5 countries. So G5 యొక్క కూటమి అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి కూటమి. దానికి సంబంధించి మనం సభ్య దేశాలను గుర్తుపెట్టుకోవడానికి ఉన్నటువంటి కోడ్ ఏంటంటే సౌత్ ఆఫ్రికా సీఎం ఇండియాలో 5 రోజులు జిల్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా సీఎం ఇండియాలో 5 రోజులు జిల్ అయ్యాడు. చిల్ అయ్యాడు అనే మాటని జిల్గా మాట్లాడుతున్నామండి. సౌత్ ఆఫ్రికా మరియు సి అంటే చైనా, ఎం అంటే మెక్సికో, ఇండియా మరియు 5 రోజులు అంటే G5 మరియు జిల్ అంటే బ్రెజిల్, జిల్ అంటే బ్రెజిల్. మరియు ఇతర దేశాల గురించి వచ్చినప్పుడు యూరోపియన్ యూనియన్కి ఎన్నికైనటువంటి ఎస్ఐ చాలా షార్ట్ గురు, ఎస్ఐ చాలా షార్ట్ గురు, SAAT అని రాసుకుంటున్నాం. అయితే యూరోపియన్ యూనియన్కి ఎంపికైనటువంటి ఎస్ఐ అంటే చాలా షార్ట్గా ఉన్నాడు అనేసి గుర్తుపెట్టుకోవాలి. అందులో ఎస్ అంటే సౌదీ అరేబియా, I అంటే ఇండోనేషియా, ఎస్ అంటే సౌత్ కొరియా, మరియు ఏ అంటే అర్జెంటీనా, మరియు ఇంకొక ఏ అంటే ఆస్ట్రేలియా, టీ అంటే టర్కీ.
టీ అంటే టర్కీ. సో ఇవి ఎస్ఐ షార్ట్. ఎవరి ఎస్ఐ? ఈయుకి ఎంపికైనటువంటి ఎస్ఐ చాలా షార్ట్ గురు అన్నటువంటి కోడ్తో మీరు ఈ సభ్య దేశాలు 20 సభ్య దేశాలు కళ్ళు మూసుకున్నా కూడా మీకు గుర్తుండిపోయేటువంటి కోడ్లు అండి. సో ఎవరికైనా కావాల్సి ఉంటే వాళ్ళు నోట్ చేసుకోండి, ఇలాగే ఉంటుంది కోడ్, నోట్ చేసుకోండి. ఇది కోడ్ నెంబర్ 1. రాజీ అనేటువంటి అమ్మాయి G8కి, G5కి ఇది కోడ్ నెంబర్ 2, ఇది కోడ్ నెంబర్ 3. సో ఈ మూడు కోడ్లను గుర్తుపెట్టుకొని 20 దేశాలను మీరు అలవోకగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. 20 దేశాలను మీరు అలవోకగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కంప్లీట్గా వీడియోని ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి. దీనివల్ల మీ ఫ్రెండ్స్కి ఇంకొకరికి రెఫర్ అవుతుంది. సో మీరు ప్రతి పాయింట్ని మిస్ కాకుండా వింటే మీకు ఒక మార్కు పడడానికి అవకాశం ఉన్నటువంటి లొకేషన్ బాగా గుర్తుపెట్టుకోండి. సో డిఎస్సిలో హాఫ్ మార్క్ చాలా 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 ఇంపార్టెంట్. హాఫ్ మార్క్తో జాబ్ మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పైగా నార్మలైజేషన్ అంటున్నారు. సో నార్మలైజేషన్ అంటే పాయింట్స్లో పోతుంది జాబ్, గుర్తుపెట్టుకోండి. సో పోకూడదు అంటే ప్రతి పాయింట్ని మనం క్షుణ్ణంగా అర్థం చేసుకుంటూ గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోవడానికి ఇంతకంటే షార్ట్ కట్స్ మీకు ఉంటాయో ఉండవో నాకు తెలియదు, కానీ నేనైతే షార్ట్గానే అందించానని ఫీల్ అవుతున్నా. Thanks అండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే షేర్ చేసేయండి. Thank you, thank you very much.